ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
దీపావళి వస్తా ఉంది. దీపావళి అంటే అప్పుడు నరకాసురుడు ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు అందరినీ ఇబ్బందులు పెట్టేవాడు. అప్పుడు సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు సత్యభామతో కలిసి వచ్చి ఆ నరకాసురుని చంపి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే దీపావళి బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం, దసరా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. దీంట్లో ఒక మెసేజ్ ఉంది, దుష్టుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదని. నేను అడుగుతున్నా ఇప్పుడు మిమ్మల్ని అందరినీ, 19/2004లో ఏం తమ్ముళ్ళు ఎవరన్నా నవ్వే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో? పండుగలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో? ఆటో డ్రైవర్లు స్వేచ్ఛ ఉందా ఈ సమయంలో? మీటింగులు పెడితే పరదాలు కట్టుకొని వచ్చేవాళ్ళు. మేము జల్సాగా 11 కిలోమీటర్లు ఆటో ఎక్కి నేరుగా ఇక్కడికి వచ్చాం. ఎప్పుడన్నా చూశారా ఇలాంటి సంఘటన మీరు? ఇంకో పక్క ఇక్కడ మీటింగ్ పెడితే పారిపోతారని గోతులు దువ్వేవాళ్ళు, కందకాలు తీసేవాళ్ళు, అన్ని పోయినాయి. మీకు ఇచ్చిన దసరా సందేశాన్ని గుర్తుపెట్టుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీపావళి గుర్తుపెట్టుకుంటారని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళా ఈ రాష్ట్రంలో ఇలాంటి దుష్ట శక్తులు రాకుండా, మళ్ళా మనకు చేడు జరగకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే చరిత్ర నేర్పిన పాఠం, అదే మనకు వారసత్వంగా వచ్చే పండగలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
కార్యక్రమంలో మాట్లాడుతూ, అది కూడా ఆటో కార్మికుల కోసం అనే ప్రోగ్రాంలో మాట్లాడుతూ, ఈ దుష్టుల పాలన అంతమొందించాలి, దుష్టుల్ని మరీ రాకుండా చేయాలని మాట్లాడాడు. బాబుగారు, దుష్టుడంటే అర్థం మారిందేమో నాకు తెలియదు. బహుశా ఆ పదం మీ కూటమి ప్రభుత్వానికే అది సరిపోతుంది. దుష్టుల పరిపాలన అంటే కూటమి వాళ్ళ పరిపాలన అని చెప్పుకుంటే కొద్దిగా బాగా ఉంటుందని నా అభిప్రాయం. మీరు ఎప్పుడు ఏం మాట్లాడతారో బహుశా పాత స్క్రిప్ట్లు చదువుతూ ఉంటారేమో నాకు అనుమానం. ఎందుకంటే ఆ రోజు జరిగిన సంఘటన పైన మీ దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ కూడా ఉండదు. మీరు ఆటో సోదరుల యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటూ దుష్టుల గురించి మాట్లాడారు. చెప్తా ఉన్నా స్పష్టంగా, ఈ 1.5 సంవత్సర కాలంలో ఎన్ని అబద్ధాలు ఆడడానికి కూడా మీరు వెనకాడరు. చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా మీరు రాజకీయాలు చేస్తూ ఉంటారు, అనేక అంశాలు చేస్తూ ఉంటారు.
అది అబద్ధం అనడానికి మరి దాన్ని మీరు గుర్తించరు. మీ సూపర్ 6 లాగే ఒకవేళ మీ సూపర్ 6 సరిగా లేదని మేమంటే మా నాలుగు గురించి చర్మం గురించి మాట్లాడతారు. ముందు మాట్లాడుకోవాల్సింది మీ నాలుగు గురించి మీ చర్మం గురించి కదా, మా నాలుక మా చర్మం కాదు కదా. అయ్యా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ అని పెద్ద అక్షరాలతో పెద్ద శబ్దాలతో మాట్లాడారు. ఏమీ లేని దగ్గర మీకు స్కామ్ అంటే చెప్తాం వినండి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఆయన అభిమానులు అందరూ వినాలి. ప్రభుత్వ పరంగా లిక్కర్ దుకాణాలు నడుస్తూ ఉంటే ఆ లిక్కర్ దుకాణాలని ప్రభుత్వం నుంచి లాగేసి దాన్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి ఆ లక్కీ డ్రాలో మీ వాళ్ళకే వచ్చే విధంగా కుట్రలు కుతంత్రాలు పన్ని భయపడిచ్చి బెదిరించి ఇంకా ఏదేదో చేసి చివరికి ఈ రోజుకి 99% షాపులు కేవలం కూటమి నాయకుల చేతుల్లో ఉన్నాయి ప్రత్యక్షంగా పరోక్షంగాని. మేమంటే మీకు ఏమైనా అనుమానమా? మీకు ధైర్యం ఉంటే ఎంక్వైరీ చేయించండి. ఎందుకంటే ప్రజలు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ప్రభుత్వ ధనాన్ని తమకు కావలసిన వాళ్లకు దోచి పెట్టడం ఎట్లా అన్న అంశాన్ని నేర్చుకోవడానికి మీరు ఒక మోడల్ కేసు. మీరు ఆఖరికి ఈ రోజున ఎక్కడ చూసినా సరే మీ వాళ్ళవే. ఒక చిన్న బాటిల్ సారాయి పైన 10 రూపాయలు 20 రూపాయలు, దాంట్లో ఎమ్మెల్యే పర్సెంట్, మంత్రి పర్సెంట్, ఇంకోని పర్సెంట్, ఇంకోని పర్సెంట్. ఈ బ్రాండ్లే సుమోలు డమోలే వాడుకునే మీ వాళ్ళంతా మీరు. చివరికి చికెన్ షాపుల దగ్గర కూడా మీ దగ్గర ఏందో ఉందని మా దగ్గర వార్తలు వస్తూ ఉంటాయి. బాబు గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరొక్కరే ఒక్క ముఖ్యమంత్రి ఈ సుశాల భారతదేశంలో నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు అమ్ముతానని చెప్పిన అతి గొప్ప ముఖ్యమంత్రి మీరు. సారా ఎంగెన్లకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేసిన వాళ్ళు మీరు. లిక్కర్ షాపులకి నాణ్యమైన మద్యాన్ని, మీ నాణ్యమైన మద్యం యొక్క మొత్తం భాగోతం బట్టబయలైంది తంబళ్ళపల్లెలో. అబ్బో, ప్రభుత్వ డిస్టిలరీలు కానీ లేక లైసెన్స్ పొందిన డిస్టిలరీలు కానీ సరిగ్గా పనిచేయలేవని, బహుశా మీరు అనుకునే నాణ్యమైన మద్యాన్ని ఇవ్వలేవని మీకు సంబంధించిన వాళ్ళు, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ రోజున తంబళ్ళపల్లెలో రోజుకి 20-30 వేల బాటిల్ తయారయ్యే విధంగా ఒక స్పూరియస్ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని తయారు చేస్తే ఇండస్ట్రీ అక్కడ రన్ అవుతా ఉందంటే అసలుకి మందు తాగే వాళ్ళ పట్ల మీకున్న ప్రేమ, శ్రద్ధ, ఆసక్తి ఏ మాత్రం కూడా అసలు అనుమానం లేని విధంగా ఉందన్న విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా నేను. బాబు గారు, మీరు వివరణ ఇవ్వాలి, సమాధానం చెప్పాలని అడుగుదామని అనుకున్నాను, కానీ మీరు వివరణలే ఎక్కువ ఇస్తారు కదా, సమాధానం చెప్పరు. కానీ సమాధానం మా ముఖ్యమంత్రిని అడగడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ వివరణ అడుగుతా ఉన్నా. సైన్స్లో టిప్ ఆఫ్ the iceberg అని ఒకటి ఉంటుంది. కనపడిన కేసు ఏదైనా సరే ఒకటి ఆ టిప్ ఆఫ్ మంచుకొండ అయితే, ఆ శిఖరం మంచుకొండ అయితే దాని కింద నాలుగింతలు ఐదింతలుగా మంచుకొండ ఉంటుంది అని దాని యొక్క సిద్ధాంతం. నేను స్పష్టంగా అడుగుతా ఉన్నాను, తంబల్లపల్లె కేసు అన్నది టిప్ ఆఫ్ the iceberg ఈ నకిలీ మద్యం తయారీలో అని. మీరు తక్షణం మీ విజనరీ యొక్క విజన్ ఉపయోగించి మీరు మాకు వివరణ ఇవ్వాలి, సమాధానం కూడా చెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి. మీరు ఈ 15 నెలలుగా ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రాంతాల్లో నకిలీ పరిశ్రమలు పెట్టి ఈ రాష్ట్రం అంతా నకిలీ మద్యాన్ని పంపిణీ చేశారో మీ పేరు చెప్పుకొని, లేకపోతే మీ కూటమి పేరు చెప్పుకొని, దాని తంబళ్ళపల్లె ప్రాంతంలో వాళ్ళు ఇది పోయే వాళ్ళందరికీ పోతా ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, బహుశా ఈ tip of the iceberg phenomena ప్రకారం మీరు ఈ రాష్ట్రం మొత్తం మీద ఇటువంటి ఫ్యాక్టరీలు చాలా ఉండి ఉంటాయి. ఎందుకంటే ఇందులో పనిచేసే వాళ్ళు అట్లా ఒరిస్సా నుంచి తమిళనాడు దాకా విస్తరించి ఉన్నారు. మీరు మాకు చెప్పాలి అసలు ఎన్ని ఉండే అవకాశం ఉంది, ఎన్ని ఉన్నాయి, అట్లాగే ఎవరెవరు దీని వెనుకున్నారు, ఎవరైనా పర్వాలేదు చెప్పండి. ఎందుకంటే నాణ్యమైన మద్యాన్ని ఇస్తాయని మీరు వాగ్దానం చేసినారు, అది కూడా తక్కువ ధరకిస్తామని వాగ్దానం చేసిన బహుశా మీరే అటువంటి ముఖ్యమంత్రి మద్యం మీద. కాబట్టి మీరు స్పష్టంగా మాకు చెప్పాలి. నేను మాట అంటా ఉన్నా, నేను ఇక్కడ దీంట్లో సూత్రధారులు పాత్రధారులు మొత్తం అంతా కూడా మీకు సంబంధించిన నాయకులు మాత్రమే. ఎలక్ట్రికల్ అసిస్టెంట్స్ ఇస్తారే సినిమాలో, కెమెరా లైటింగ్ అట్లా అట్లా పాపం ఆ కూలోళ్ళు, ఆ కూలోళ్ళను పట్టుకొని మీరు ఆఖరికి వాళ్ళే ఆఖరికి హీరోలు గారు డైరెక్టర్ గారు మార్చే ప్రయత్నం కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒరిస్సా నుంచి తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళపైన చట్టబద్ధంగా ఏ చర్య తీసుకోండి, కానీ అసలు హీరో, డైరెక్టరు, డిస్ట్రిబ్యూటర్లంతా ఎవరో తెలిసి ఉంటుంది అనుకుంటా ఉన్నా, తెలియకపోతే మీకున్న మొత్తం యొక్క నెట్వర్క్ ఉపయోగించుకొని తెలుసుకొని మాకు వివరాలు చెప్పని కోరుతా ఉన్నా నేను.
అంతేకాదు, ప్రతిరోజు కోట్లాది రూపాయల స్పూరియస్ మద్యం మీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రవహిస్తూ ఉంటే ఇన్ని రోజులుగా ఎన్ని వేల కోట్ల రూపాయలు యొక్క స్పూరియస్ మద్యం లేకుంటే ఆ యొక్క నకిలీ మద్యం ప్రజల్లోకి వెళ్ళిందో కూడా చెప్పాల్సిన బాధ్యత మీపైనే ఉంది. మీరు దాన్ని మాట్లాడరు. మీరు మాట్లాడాల్సింది పాపం. మాట్లాడకపోగా నిన్న ఓ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని, అది కూడా ఆటో సోదరుల యొక్క ఉపయోగార్థం పెట్టిన కార్యక్రమాన్ని ఉపయోగించుకొని మమ్మల్ని తిట్టే కార్యక్రమాన్ని పెట్టారు మీరు దుష్టులు అని. దుష్టపదం మాకంటే మీ మామగారు చెప్పారు, దుష్ట దుర్మార్గుడు ఎవరో. స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో దుష్టుడెవరో దుర్మార్గుడెవరో. కావాలంటే వారు మీకు పంపిస్తాం. మీరు ఊరికనే మీకున్న అన్ని మీ అన్ని యొక్క వనరుల ద్వారా మీరు లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్ అని మాట్లాడారు. అసలు ఇప్పటికి కూడా సవాలు చేస్తా ఉన్నాం, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంతకం కానీ ప్రోద్బలం కానీ దాంట్లో ఉందా అని అడుగుతా ఉన్నాం. మీ సంతకాలతో ఉన్న మేము చూపిస్తాం. బార్లకి ప్రివిలేజ్ ట్యాక్స్ని గవర్నమెంట్ ఆఫీసర్లు డబల్ చేద్దాం, త్రిబుల్ చేద్దాం అన్నప్పటికీ కూడా మీరు రద్దు చేసిన ఆ పేపర్లు మీకు చూపిస్తాం, మీ సంతకాలు, మీ పేజీ సంతకాలతో. ఈరోజు ఈ నకిలీ మద్యం బయటపడ్డం తర్వాత ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీ ఇది 20-30 వేల బాటిల్ ప్రతిరోజు తయారయ్యే పరిస్థితి, కోటాను కోట్ల రూపాయలు విలువైనవి. ఇది స్కామ్ కాదా? రెండు స్కామ్ పెట్టుకోవాలి దీనికి. ఇది స్కామ్, ఇది స్కాములకే స్కామ్. ఇది మీ పరిపాలనలో మీరు తక్షణం చెప్పాల్సిన అవసరం ఉంది. లేదు, మేమే రిజిస్టర్డ్ లేక గుర్తించదగ్గ ఫ్యాక్టరీలో నాణ్యమైన మద్యం రాలేదు కాబట్టి మేము మా కూటమి ప్రభుత్వం నాణ్యమైన మద్యాన్ని ఇస్తామని చెప్పినాం కాబట్టి మేమే సొంతంగా కుటీర పరిశ్రమల్లాగా ప్రోత్సహిస్తాం వీళ్ళమని అదైనా చెప్పండి. ఎంత అన్యాయం బాబు గారు మీ దృష్టి. నీకు అందరినీ కోరుతాను, చాలామంది కోపం వస్తుంది, మా నాయకుడి గురించి సారాయి గురించి మాట్లాడతావా నువ్వు అంటారేమో.